ఈ ఉత్తరం రాసింది పేతురు. యేసుక్రీస్తు అపుస్తలుడైన పేతురు యాత్రికులకు శుభమని చెప్పి రాస్తున్న లేఖ. పేతురు చేపలు పట్టుకునే వృత్తి నుండి వచ్చినవాడు, చదువురానివాడు, మోటు మనిషి అనుకుంటారు గాని మూడు సంవత్సరాలు యేసుకు శిష్యుడై ఆయనతో ఉన్న వ్యక్తి చదువురానివాడా? కానే కాదు. పేతురుకు అసాధారణమైన యేసు జ్ఞానమున్నది. పేతురు రాసిన పత్రికలు వింటూ ఉండగా ఆయన జ్ఞానం ఎంత లోతైనదో మీరే గ్రహిస్తారు. పేతురు జటిలమైన సిద్ధాంతాలను చర్చించగలడు. కఠినమైన ఆధ్యాత్మిక అంశాలను విడమరిచి మనకు చెప్పాడు. పత్రిక ఆరంభంలోనే దేవుని భవిష్య జ్ఞానాన్ని ప్రస్తావించాడు. పవిత్రీకరణ, యేసు రక్తం, త్రిత్వం, దేవుని కృప, ప్రత్యక్షం, మహిమ, విశ్వాసం, నిరీక్షణ మొదలైన అంశాలను భక్త పేతురు కూలంకషంగా చర్చించాడు. కొన్ని వచనాల్లోనే ఎన్నెన్నో సిద్ధాంత సత్యాలను పొందుపరచిన అపుస్తలిక బోధకుడు పేతురు. పేతురు జ్ఞానం యేసుక్రీస్తు శిష్యత్వంలో అతనికి లభించింది. పేతురు చదువురాని బెస్తవాడు కాడు. యేసు జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా అలవర్చుకున్న భక్తుడు. పేతురు రాసిన రెండు పత్రికలు జాగ్రత్తగా ధ్యానం చేస్తే అతని ప్రవర్తన పరివర్తనశీలమైందని గుర్తిస్తాము. మొదట్లో అతడు తొందరపాటు మనిషి. పెంతెకోస్తు తరువాత మహాసాత్వికుడైపోయాడు. మొదట యేసును వెంబడించినప్పుడు పిరికివాడు, ఆ తరువాత గొప్ప ధైర్యశాలి, సాహసికుడు అయ్యాడు. ప్రభువే స్వయంగా అన్నాడు, సీమోను, నీవు బలహీనుడివి, నిన్ను పెట్రోస్ అనగా రాతి మనిషిని చేస్తాను, గట్టి మనిషిని చేస్తాను. యేసుక్రీస్తు అనే పునాదిపై నిర్మించబడిన వ్యక్తిత్వం పేతురిది. యేసే పునాది రాయి, పునాదిపై పెట్టబడిన చిన్న రాయి పేతురు. యేసు అనే గొప్ప రాయి మీద కట్టబడిందే సంఘం. తనకు యేసు చిన్న రాయి అని పేరు పెట్టాడు. పేతురులాగే విశ్వాసులందరూ చిన్న చిన్న రాళ్లు. ఒకటి పేతురు రెండో అధ్యాయం ఐదో వచనంలో పేతురు ఇదే మాట అన్నాడు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములైన ఆత్మ సంబంధమైన బలులను అర్పించడానికి పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు. అనగా ప్రతి విశ్వాసి ఒక పేతురే. సీమోను పేతురు తనను తాను ఎన్నడూ హెచ్చించుకున్నవాడు కాడు. ఈ సంగతి ఈయన రాసిన రెండు పత్రికల్లో మనకు ఇట్టే తెలిసిపోతుంది.
తన పత్రిక ఆరంభంలోనే తనను తాను పరిచయం చేసుకుంటూ నేను ఒక అపొస్తలుణ్ణి, అపొస్తలుల్లో ఒకణ్ణి అన్నాడు. యేసుక్రీస్తు యొక్క అపొస్తలులను పేర్కొనేటప్పుడు పేతురు పేరు మొట్టమొదట ఉంటుంది. అయినా పేతురు తగ్గింపు మనస్తత్వం గుర్తించదగింది. పెంతెకొస్తు రోజున మొట్టమొదటి ప్రసంగం చేసినవాడు పేతురే. అయితే తాను ప్రత్యేకంగా అందరికంటే గొప్పవాణ్ణని పేతురు ఎన్నడూ ఉబ్బి తబ్బిబ్బు కాలేదు. పౌలు తన పత్రికలన్నీ రాసి ముగించిన తరువాత పేతురు తన పత్రికలను రాశాడు. క్రీస్తు శకం యాభై నాలుగు యాభై ఏడు మధ్యలో పేతురు పత్రికలు రాయబడినవి. అప్పుడే నీరో చక్రవర్తి దుష్టపరిపాలన రోములో ఆరంభమైంది. క్రైస్తవులను హింసించటం మొదలైంది. పేతురు కూడా హతసాక్షి అయిపోయాడు. ఒకటి పేతురు ఐదో అధ్యాయం పదమూడో వచనంలో, బబులోనులో మీవలె ఏర్పరచబడిన ఆమె నా కుమారుడైన మార్కు అని ఇద్దరినీ పేతురు పేర్కొన్నాడు. పేతురు చిన్నాసియాలో సేవ చేశాడు. అతడు ఎన్నడూ రోముకు వెళ్లి ఉండలేదు. రోమా ప్రభుత్వానికి సామ్రాజ్యానికి చిన్నాసియా కేంద్రం. పేతురు తన సమకాలీనుడైన పౌలును అనుసరించి అతని పద్ధతినే అవలంబించాడు. పేతురు రోములో సేవ చేస్తుంటే పౌలు అక్కడికి వెళ్లి ఉండేవాడు కాడు. పౌలు ఎల్లప్పుడూ కొత్త స్థలాలకు వెళ్లాడు. సువార్త ప్రకటించబడని చోట్లకు పౌలు వెళ్లాడు. పౌలు రోముకు వెళ్లాలని సిద్ధపడ్డాడు. రోములో సంఘాన్ని స్థాపించినవాడు పేతురు కాడు, పౌలు అని మనం గ్రహించాలి. పేతురు రోములో కాదు, బబులోనులో ఉన్నాడు. బబులోనులో మీవలె ఏర్పరచబడిన ఆమెను పేర్కొన్నాడు. పేతురు ఈ పత్రికను ఎవరికి రాశానంటున్నాడు? పొంతు, గలతీయ, కప్పదొకియా, ఆసియా, బితునియా అనే దేశములందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు ఈ పత్రిక రాశాడు. ఈ మాట తానే పత్రికారంభంలో చెప్పుకున్నాడు. ఈ ప్రాంతాలన్నీ చిన్నాసియాలోనే ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాంతాన్నే టర్కీ అని వ్యవహరిస్తాము. ఈ ప్రాంతాల పేర్లు తూర్పు నుంచి పడమర దిశలో క్రమంగా చెప్పాడు. ఈ ఉత్తరం రాసేటప్పుడు పేతురు తూర్పు దిక్కున ఉన్నాడు. తానున్న చోటు నుండి ఆయా ప్రాంతాలకు పడమటి దిశగా వరుస క్రమంలో చెప్పాడు. దీన్ని బట్టి పేతురు పత్రిక రాసినప్పుడు బబులోనులో ఉన్నట్లు ధృవపడుతోంది. చాలామంది యూదులు బబులోనుకు చెరగొని పోబడ్డారు. ఆ తరువాత వారిలో కొందరు మాత్రమే తమ స్వదేశానికి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వారు అంతగా ఉంటే అరవై వేల మంది ఉంటారు. బబులోనులో యూదుల కాలనీ ఒకటి ఉంది. రోములో క్లాడియస్ చక్రవర్తి పెట్టే హింసలకు తట్టుకోలేక కొందరు బబులోనుకు పారిపోయారు. అకుల, ప్రిస్కిల్లా రోము నుండి కొరింతుకు పారిపోయారు. మరికొందరు బబులోనుకు వెళ్లిపోయారు. క్రైస్తవులకు యూదులకు చెప్పరాని శ్రమలు హింసలు ప్రాప్తించాయి.
పేతురు ఎక్కువగా యూదుల మధ్యనే సేవ చేశాడు. చిన్నాసియాలో, యూద వలస కేంద్రాలలో, ప్రత్యేకంగా బబులోనులో సేవ జరిగించాడు. అప్పటికి బబులోను గొప్ప నగరం, యూఫ్రటీస్ నదీ తీరాన ఉన్న పట్టణం. బబులోను చెర తర్వాత చాలామంది యూదులు బబులోనులోనే ఉండిపోయారు. పేతురు రోములో చనిపోయాడని కొందరంటారు గాని దానికి చారిత్రక ఆధారాలు లేవు. సీమోను పేతురు చెదరిపోయి ఉన్న యూదుల మధ్య సేవ చేసిన అపోస్తలుడు. పౌలు పడమటి దిక్కుకు వెళ్ళాడు, పేతురు తూర్పు దిశగా వెళ్ళాడు. ఇక ఈ పత్రిక సారాంశమేమిటో చూతాము. శ్రమల మధ్య క్రైస్తవ నిరీక్షణ అనేది ఈ పత్రిక ముఖ్యాంశం. ఎన్నో క్రైస్తవ సత్యాలను పేతురు వివరిస్తాడు. అతని రచనలో, శైలిలో ఒక ప్రత్యేకత ఉంది. పేతురు యొక్క భావోద్వేగం అతని మాటల్లో ప్రస్ఫుటంగా వ్యక్తమవుతుంది. పేతురు నిరీక్షణ అపోస్తలుడు, పౌలు విశ్వాసపు అపోస్తలుడు, యోహాను ప్రేమ అపోస్తలుడు. పేతురు పత్రికలో నిరీక్షణను గురించిన ముఖ్య సందేశమున్నది. శ్రమలు అనే కీలక పదం ఈ పత్రికలో ఎక్కువగా వినపడుతుంది. పేతురు కృపను గురించి కూడా ఎక్కువగా మాట్లాడాడు. పదహారు సార్లు శ్రమలు, హింసలు ఈ పత్రికలో పేర్కొనబడినాయి. శ్రమల మధ్య నిరీక్షణ ఎంత అవసరమో పేతురు పత్రిక మనకు బోధిస్తుంది. శ్రమల మధ్య ఆశాభావం, నిరీక్షణ విశ్వాసులకు ఉండాలి అనేది ఈ పత్రిక సందేశం. యేసుక్రీస్తు శ్రమలను గురించి కూడా పేతురు ఎంతో చెప్పాడు. హెబ్రీ పత్రికలో, యాకోబు పత్రికలో కూడా యేసుక్రీస్తు శ్రమలు చెప్పబడ్డాయి. అయితే ఈ అంశాన్ని పేతురు వివరించిన తీరు ప్రత్యేకమైనది. పేతురు చెప్పే ప్రతి మాట అనుభవాత్మకమైనది. అతని హృదయపు అట్టడుగు నుండి వచ్చింది. యేసు ప్రభువు శ్రమలు, ఆయన గాయాలు పేతురు మాటల్లో ఎంతో ఉద్రేకభరితంగా ధ్వనిస్తాయి. చెప్పశక్యము కాని ఆత్మానందం పేతురును నింపివేసినట్లు అతని మాటల్లో వ్యక్తమవుతుంది. యేసు శ్రమలను గురించి బోధించే వ్యక్తి శ్రమలు అనుభవించిన వాడైతే ఆ సందేశం హృదయాలను ఆకట్టుకుంటుంది. క్రీస్తు కోసం నిలిచిన వ్యక్తికి శ్రమలు తప్పవు. యేసు శ్రమలలో పాలు పొందిన వ్యక్తి మాటల్లో అద్భుతమైన శక్తి ద్యోతకమవుతుంది. పేతురు అనుభవంలో నుంచి పెల్లుబికి వచ్చిన ప్రవాహమే ఈ పత్రిక. వాక్యాన్ని అనుభవించి బోధించే ఉపదేశకులకు పేతురు పత్రిక గొప్ప వాచిక పుస్తకం. తేనె తాగిన వ్యక్తి తేనె తీయగా ఉంటుంది అని చెబితే అతని మాటలు కూడా తేనెలాగా తీయగా ఉంటాయి. దానినే అనుభవ జ్ఞానం అంటాము. శ్రమలను గురించిన సిద్ధాంతం పేతురు మనకు బోధించడు. తన అనుభవాల ఖజానాలో నుంచి తీసి మనకు ఈ ఆణిముత్యాలను పంచిపెడుతున్నాడు.
మనకు అట్టి అనుభవం కలగాలని పేతురు ఆశ, అభిలాష. శ్రమలలో ఉన్న విశ్వాసులకు ఈ పత్రిక గొప్ప ఆదరణ. చెదరిపోయి ఉన్న యూద క్రైస్తవులకు రాయబడిన పత్రిక ఇది. విశేషించి చిన్నాసియాలో చెదరిపోయి ఉన్న విశ్వాసులను ఉద్దేశించి పేతురు ఈ పత్రిక రాశాడు. అయితే ఇది లోకమంతటా చెదరిపోయి ఉన్న క్రైస్తవులకు, విశ్వాసులకు కూడా వర్తిస్తుంది. ఆ రోజుల్లో క్రైస్తవులు ఎన్నో రకాల చిత్రహింసలకు గురి అవుతున్నారు, హతసాక్షులవుతున్నారు. మధ్యధరా సముద్ర ప్రాంతాలలోకి సంఘం చెదిరిపోయింది. ఈ పత్రికలోని కీలక వచనం మొదటి అధ్యాయం ఏడో వచనం. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షలకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, ఘనత, మహిమ కలగడానికి కారణమవుతాయి. ఈ పత్రిక మొత్తంలో ముగ్గురు వ్యక్తులు పేర్కొనబడ్డారు: సిల్వాను, మార్కు, రచయిత అయిన పేతురు. యెరూషలేము, రోమా, పొంతు, గలతీయా, కప్పదొకియా, చిన్నాసియా, బబులోను. మొత్తం ఏడు ప్రాంతాలు పేర్కొనబడ్డాయి. ఈ పత్రికలో పేతురు వాడిన దృష్టాంతాలు ఎంతో అర్థవంతమైనవి. కొన్ని సత్యాలను విశదీకరించడానికి ప్రభువు ఇలాంటి ఉపమానాలనే ప్రయోగించాడు. అసలు ఈ రచయిత పేరే ఒక ఉపమానం. పేతురు అంటే రాయి. అతనికి ఈ పేరు పెట్టింది యేసే. పేతురు సంఘాన్ని గురించి చెప్పవలసి వచ్చినప్పుడు అదొక ఆధ్యాత్మిక మందిరం అన్నాడు. విశ్వాసులు సజీవమైన రాళ్లు, క్రీస్తే పునాది రాయి. ఈ మాట ప్రభువే స్వయంగా అన్నాడు. ఈ బండ మీద, అనగా తానే ఆ బండ, ఈ బండ మీద నా సంఘమును కడతాను. సంఘమును గురించి శ్రద్ధ తీసుకోవలసిందని ప్రభువు పేతురుకు ఆజ్ఞాపించాడు. కాపరి మందను గురించి అధిక శ్రద్ధ వహించాలి అన్నాడు ప్రభువు. మీరు సజీవమైన రాళ్లు, మిమ్మల్ని పెట్టి ప్రభువు సంఘమందిరాన్ని కడుతున్నాడు అంటూ పేతురు ప్రబోధించాడు. కాపరి మంద అనే దృష్టాంతాన్ని వాడి పేతురు సంఘమంటే ఏమిటో మనకు నేర్పాడు. శ్రమలు అనేక విధాలు. శారీరక శ్రమలు, రోగాలు, నొప్పులు, సాంఘికమైన ఒత్తిడులు, హింసలు. కొందరు మానసిక శారీరక చిత్రవధను భరించలేక లొంగిపోతారు. మొదటి తరం క్రైస్తవులు యేసు ప్రభువును బట్టి అనేక శ్రమలకు గురి అయ్యారు. క్రైస్తవులను దారుణంగా కొట్టారు, రాళ్లతో కొట్టి చంపారు, చెరసాల నిర్బంధంలో వారిని ఉంచి మరణశిక్ష విధించారు. విశ్వాసులను సింహాల గుహలో పడవేశారు.
అపొస్తలులు ఈ బాధలన్నీ అనుభవించారు. పేతురును చెరసాలలో వేసి అధికారులు కొట్టారు, హింసించారు. క్రైస్తవ విశ్వాసం కోసమై శ్రమపడే వారికి ప్రోత్సాహకంగా పేతురు ఈ పత్రిక రాస్తున్నాడు. విశ్వాసులు తమ ప్రభువుకు నమ్మకంగా ఉండాలని పేతురు వారికి ప్రబోధం చేస్తున్నాడు. ఎన్ని శ్రమలొచ్చినా విశ్వాసులు నిరుత్సాహపడాల్సిన పనిలేదు. దేవుడనుగ్రహించిన రక్షణ కొరకై దేవునికి స్తోత్రం. శ్రమలు మీ విశ్వాసాన్ని బలపరుస్తాయి, మెరుగుపరుస్తాయి. పరిస్థితులు ఎలా ఉన్నా విశ్వాసాన్ని కోల్పోకూడదు. రక్షణ మర్మం ప్రాచీన ప్రవక్తలకు పూర్తిగా బోధపడలేదు. అయితే ఇప్పుడు క్రీస్తునందు రక్షణ మనకు బయలుపరచబడి ఉంది. ఇంత గొప్ప రక్షణ మనలను పరిశుద్ధ జీవితానికి ప్రేరేపిస్తుండగా మనం శ్రమలనెందుకు లెక్క చేయాలి? దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. తోటి సోదరీ సోదరులను మిక్కుటంగా ప్రేమించాలి. క్రీస్తును పోలి ఈ లోకంలో మనం జీవించాలి. యేసుక్రీస్తే సంఘ మందిరానికి అమూల్యమైన మూలరాయి. యేసు పునాదిపైననే సంఘం నిర్మించబడాలి. ఈ సంఘమందలి విశ్వాసులందరూ యాజకులే, పరిశుద్ధ యాజకులు. శ్రమలు వచ్చినప్పుడు ఏ విధంగా జీవించాలో పేతురు మనకు చెబుతున్నాడు. అపనిందలకు అతీతులై విశ్వాసులు జీవించాలి. అనుదిన జీవితంలో యేసుక్రీస్తును అనుకరించాలి, అనుసరించాలి. యజమాని, సేవకుడు, భార్యాభర్తలు, సంఘ సభ్యులు, ఇరుగు పొరుగువారు పరస్పర సంబంధాలలో క్రీస్తును పోలి నడుచుకోవాలి. యేసే మనకు గొప్ప మాదిరి. మహాశ్రమలలో దేవుణ్ణి ఎలా మహిమపరచాలో యేసే మనకు మాదిరి. శ్రమలుండవు అనుకోవద్దు, వాటికి విశ్వాసులు సిద్ధపడి ఉండాలి. క్రీస్తు కోసం శ్రమలు పడే భాగ్యం మనకు ప్రాప్తించినందున దేవునికి మనమెంతో కృతజ్ఞులం. మనకు విడుదల ప్రసాదించే దేవుని యందు స్థిరమైన విశ్వాసముండాలి. సంఘ పెద్దలు దేవుని మందకు సరైన మేత పెట్టాలి, వారిని పెంచాలి, పోషించాలి. యువకులు అనుభవజ్ఞులైన నాయకులకు విధేయులై వారిని అనుసరించాలి. దేవుని యందు విశ్వాసముంచాలి. సైతానును ఎదిరించాలి. సత్యం కోసం మనం శ్రమలు అనుభవించాల్సి వస్తే ఒకటి గ్రహించాలి, క్రీస్తును వెంబడించటంలో ఎంతో త్యాగం, సాహసం అవసరం. విశ్వాసాన్ని బట్టి మనకు హింసలు ప్రాప్తిస్తే క్రీస్తు కోసం శ్రమపడే భాగ్యం లభించినందుకు ఆనందించాలి. దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. యేసు ప్రభువు మన కోసం ఎంతో శ్రమపడ్డాడు గదా. అదే మార్గాన ఆయన అడుగుజాడలలో నడిచేటప్పుడు మనకు శ్రమలు తప్పవు.
ఈ పత్రికను మీరు జాగ్రత్తగా వినాలి. వింటూ ఉండగా పరిశుద్ధాత్మ మీలో ఒప్పుదల కలిగిస్తాడు. శ్రమలు మనకు ఆధ్యాత్మిక పరిశ్రమలు. శ్రమలెన్ని వచ్చినా ఆయనకు నమ్మకంగా ఉందాము. దైవాశీస్సులు. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్.